హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మళ్ళీ ఒక కొత్త వంటకంతో వచ్చాను. బూస్టెడ్ చికెన్ అనమాట. సో వచ్చేసి 1 kilo chicken, so booster chicken అనమాట. సో ఈ పౌడర్ ఆల్రెడీ నేను వేసేసాను. Saravana home foods booster chicken masala, ఇది మాకు ప్రొద్దుటూరులో అవైలబిలిటీగా ఉంటుంది. సో ఈ 1 kg చికెన్లో ఈ బూస్టర్ మసాలా వేసి మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. దీంట్లో ఏం అవసరం లేదు, జస్ట్ ఇది మాత్రం పౌడర్ వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ తర్వాత చూద్దాం. మార్నింగ్ మనం మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, సో దాన్ని ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. మార్నింగ్ మమ్మీ కలిపి పెట్టింది కదా, సో ఇది చికెన్ అనమాట. చక్కగా మ్యారినేట్ అయింది. దాదాపు 6-7 అవర్స్ ఇది మ్యారినేషన్లో ఉంది. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? దీనికోసం ఏంటంటే ఫస్ట్ మనము ఇలా 2 ప్లేట్స్ తీసుకుందాం. సో మనం యాక్చువల్గా కోటింగ్ కోసం అనమాట, కోటింగ్ వేయాలి ఆ చికెన్కి. కోటింగ్ కోసము ఇలా 2 ప్లేట్స్లో ఏం కోటింగ్ వేయాలో నేను చేసి చూపిస్తాను. యాక్చువల్గా చాలామంది ఏంటంటే ఎగ్ బీట్ చేసి దాంట్లో ముంచుతూ ఉంటారు దాన్ని. సో యాక్చువల్గా నాకేంటంటే చికెన్ పకోడాలో కానీ దీంట్లో కానీ ఎగ్ అంటే నాకు ఇష్టం ఉండదు. సో నేను ఇప్పుడు ఏం కోటింగ్ వేస్తానో అలా ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇక్కడ ఫస్ట్ ఈ ప్లేట్లో వచ్చేసి నేను మైదా యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ మైదా అనేది తీసుకున్నాను. సో మైదా వచ్చేసి నేను పెద్ద 4 టేబుల్ స్పూన్స్ తీసుకుంటున్నాను. 1 కిలో చికెన్కి 4 టేబుల్ స్పూన్ మైదా తీసుకుంటున్నాను. సో ఇంకొక ప్లేట్లో ఇంకొక 4 స్పూన్స్ మైదా యాడ్ చేస్తున్నాను. ఇంకొక ప్లేట్లో కూడా ఇంకో 4 స్పూన్స్ మైదా యాడ్ చేశాను. సో ఇప్పుడు ఒక ప్లేట్లో 4 టేబుల్ స్పూన్స్ మైదా, ఇంకో ప్లేట్లో 4 టేబుల్ స్పూన్స్ మైదా. సో ఇప్పుడు దీంట్లో నేను ఏం యాడ్ చేస్తున్నానో చూపిస్తాను. అండ్ ఈ జార్లో వచ్చేసి నేను ఇప్పుడు ఇవి కార్న్స్ అండి, ఒక 4 యాడ్ చేస్తున్నాను. సో ఇవి చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి నేను ఇప్పుడు వీటికి యాడ్ చేస్తున్నాను. సో దీన్ని ఇప్పుడు మనము ఫైన్గా పౌడర్ చేద్దాం. సో ఇదైతే పౌడర్ అయింది.
ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. Saffola oats. So ఇప్పుడు మనం ఓట్స్ కూడా ఒక 5 టేబుల్ స్పూన్స్ దాంట్లో యాడ్ చేసుకొని జస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేయాలి. ఇదే జార్లోనే ఒక 5 స్పూన్స్ వేసి నేను గ్రైండ్ చేస్తాను. జస్ట్ అండి ఒకసారి అలా తిప్పి వదిలేస్తాం కదా, సో అలాగా గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్. సో ఇప్పుడు దీంట్లోకి మనం chilli flakes and oregano add చేసుకోవాలి. సో ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఆరిగానో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్, చిల్లీస్ వచ్చేసి ఫుల్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే స్పైసీగా కావాలని. వచ్చేసి నేను call spoon pepper powder add చేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మన సెకండ్ మిక్స్చర్ రెడీ అయింది. దీన్ని సో ఇక్కడ నేను సాల్ట్ వేసాను, హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. మీరు మీ సరిపడా వేసుకోండి. సో ఎందుకంటే ఫస్ట్ మిక్స్చర్లో ఏం వేయటం లేదు. ఇప్పుడు మన దగ్గర 2 మిక్సర్స్ తయారైపోయాయి, 2 పౌడర్స్ తయారైపోయాయి. ఇది వచ్చేసి సెకండ్ టైం యూస్ చేస్తాను అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ టైం యూస్ చేస్తాను. దీంట్లో మనం ఏం యూస్ చేయలేదు, ఓన్లీ మైదా పౌడర్. దీంట్లో మనం ఓన్లీ మైదా మాత్రమే యూస్ చేసాం. దీంట్లో సాల్ట్ కానీ కారం పొడి కానీ ఏం యాడ్ చేయట్లేదు. సో ఇది ఫస్ట్ కోటింగ్ కోసం అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సెకండ్ కోటింగ్ కోసం. అండ్ సెకండ్ కోటింగ్లో ఏమేమి వేసామో మీరు ఇంగ్రీడియంట్స్ అన్ని చూసారు. అండ్ ఇక్కడ చూడండి, మనం ఏదైతే ఎగ్కి బదులు ఈ మైదా యూస్ చేస్తున్నాం. సో మనం స్పైస్ లెవెల్స్ ఎక్కువ కావాలి అంటే మీరు దీంట్లో కూడా కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. సో నేను లిటిల్ బిట్ కారం యాడ్ చేస్తున్నాను. దీనికోసం మన పౌడర్స్ రెండు రెడీ అయ్యాయి. సో నెక్స్ట్ ప్రాసెస్ మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న చికెన్ అండ్ ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే దీంట్లోంచి ఈ ఫస్ట్ మనం కోట్ చేసుకున్నాం కదా, దీంట్లో ఒకసారి దాన్ని కోట్ చేయాలి. దాంట్లో కోట్ చేయమని మైదాలో దొర్లించి ఊరిక అలా జస్ట్ అలా కోట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు చల్లని చిల్డ్ వాటర్ అండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న వాటర్ తీసి అండ్ నెక్స్ట్ ఈ మిక్స్చర్లో ఒకసారి బాగా చక్కగా రోల్ చేసుకొని సో ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్ ఇష్టం అన్న వాళ్ళు ఇక్కడ ఎగ్లో ముంచేసుకొని సెకండ్ కోట్ చేయండి. మేమైతే ఇక్కడ ఎగ్ అవాయిడ్ చేస్తున్నాం. ఇక కోటింగ్ అయిపోయాయి. సో ఇప్పుడు వీటిని మనము ఆయిల్లో ఫ్రై చేద్దాం. సో అక్కడ వేసిన ఆయిల్ అయితే కాగుతుంది. సో ఇప్పుడు మనము డ్రాప్ చేద్దాం.
నేను కొంచెం లో ఫ్లేమ్ మీదనే వేయిస్తున్నాను. సో వీటిని జస్ట్ అట్లా మునిగేటట్టు చేస్తున్నాను. ఇది చక్కగా వేగాలి. సో నేను ఇది లో ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్ మీద కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత తీసేద్దాం. సో ఇప్పుడు ఇలా ఫ్రై అయినాయి కదా, ఒకసారి తీసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ నేను ఇవి సెకండ్ ఫ్రై చేస్తాను అనమాట. సెకండ్ టైం ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ఫ్రై అయినవన్నీ నేను ఘాటు పెట్టుకున్నాను. సో దీన్ని డబుల్ టైం మనము ఫ్రై చేసేద్దాం. ఇలా చూడండి, ఇలా ఘాట్లు పెట్టేసాను కదా, లోపల కూడా కుక్ అవ్వడం కోసం డబుల్ టైం ఫ్రై చేస్తున్నాను నేను. సో ఇవి డబుల్ టైం ఫ్రై అయ్యే లోపల నేను ఇక్కడ బటర్ అండ్ గార్లిక్ కట్ చేసి పెట్టుకున్నాను. బటర్, గార్లిక్ అండ్ ఇది వచ్చేసి సాస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి nylon sauce, soya sauce, sauce అని రెడీగా పెట్టేసుకున్నాను నేను. సో దీనికి కోటింగ్ ఇద్దామని కొన్ని మాత్రం అలాగే తినేస్తాను అండ్ కొన్ని మాత్రం ఇలా కోటింగ్ ఇచ్చేస్తాను. దానికోసం వచ్చేసి garlic, butter, sauce and soya sauce. Next so ఈ బటర్ ఫ్రై అయ్యే టైంలోనే నేను దీంట్లో గార్లిక్ యాడ్ చేస్తున్నాను. Soya sauce 1 tablespoon add చేశాను. దీంట్లో నేను హనీ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. హనీ యాడ్ చేసిన తర్వాత కొంచెం దీన్ని ఇలా కలుపుతున్నాను. హాట్ సాస్ ఇస్తున్నాను. ఇప్పుడు దీంట్లో చికెన్ని వేసేస్తున్నాను. దీంట్లో ఫైనల్గా నేను ఒక బటర్ క్యూబ్ యాడ్ చేశాను. So honey garlic chicken ready.